Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మన వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Then ఈ వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు అయితే నేను మా చెల్లి వాళ్ళది వెడ్డింగ్ యానివర్సరీ అనమాట, 10th wedding anniversary. అందుకనేసి చెల్లి మమ్మల్ని ఇన్వైట్ చేసింది ఇంటికి రమ్మని. ఇంకా మేము గుడికి వెళ్దాం అనుకున్నాం కానీ వెళ్ళలేదన్నమాట. ఇంకా పొద్దున్నే అందరూ స్నానాలు చేసుకొని టిఫిన్ చేయకుండా వెళ్తున్నాము. ఇంకా మా చెల్లి ఫోన్ చేసి చెప్పిందనమాట, ఇంకా వస్తూ వస్తూ మటన్ తెచ్చేసేయండి బిర్యానీ కోసము అన్నట్టు. ఇంకా మేము దారిలో మటన్ కనిపించింది, మటన్ కూడా తీసేసుకొని ఇంకా ఇంటికి రీచ్ అయిపోయేసరికి చెల్లి వాళ్ళు గుడికి వెళ్ళి వచ్చేసారనమాట. ఇంకా నేను చెల్లి వాళ్ళ ఇంటికి, చెల్లి మా ఇంటికి రావడం చాలా రెగ్యులర్గా జరుగుతుంది. మేమిద్దరం దగ్గర ఉంటాం కాబట్టి ఏదన్నా మా ఇంట్లో పెళ్ళి అయినా బర్త్డేస్ అయినా మేము చాలా బాగా కలుసుకుంటూ ఉంటాము. అక్క దూరంగా ఉంటుంది కదా, అందుకనే ఇంకా రాదనమాట, ఎప్పుడో ఒకసారి వస్తుంది. ఇంకా చెల్లి టిఫిన్ అయితే ఇడ్లీ చట్నీ చేసింది. తిన్న తర్వాత ఇంకా నేనైతే మటన్ కోసము మ్యాగ్నేషన్ చేస్తున్నాను అనమాట, మటన్ బిర్యానీకి. ఇంకా ఫస్ట్ టైం చేస్తున్నాను. రెసిపీ అయితే మీతో ఏం షేర్ చేయడం లేదు, అందరికీ తెలిసిందే కదా. అందుకనేసి మీలో కనుక ఎవరికన్నా కావాలంటే చెప్పండి, మీతో తప్పకుండా నేను షేర్ చేసుకుంటాను. ఇంకా ఫైనల్ టచ్గా అయితే నేను నిమ్మరసము అయితే పిండేస్తున్నాను అనమాట. ఒకవైపు అయితే ఇంకా ఆనియన్స్ అన్నీ కోసేసుకొని పక్కన పెట్టేశాను డీప్ ఫ్రై కోసము. ఇంకా దొమ్మ తెచ్చుకున్నాం అనమాట. ఇంకా మేమైతే మా సైడ్ దొమ్మ అంటాము, మీ సైడ్ ఏమంటారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా దొమ్మ తెచ్చాను కదా, ఒక సైడ్ అయితే దొమ్మని నేనైతే ఇంకా వేయించేస్తున్నాను అనమాట. ఇంకొక వైపు ఆనియన్స్ కోసము డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే వేసేసాను. ఇంకా ఇంతలోనే మా వాడు వచ్చాడనమాట. ఉండు మమ్మీ నేను కూడా చేస్తాను అన్నట్టు. మా వాడికి వంటలన్నా నాలాగే చాలా ఇంట్రెస్ట్, మా పాపకి పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. మా వాడైతే చాలా ఇంట్రెస్టింగ్గా నేర్చుకోవడం కానీ చూడడం కానీ అటువంటివి చేస్తూ ఉంటాడనమాట. నేను ఎప్పుడన్నా నాకు కాస్త ఒంట్లో బాగాలేదు అన్నట్టుగా అయితే వాడే కూడా ఏం చేయాలి ఎట్ట చేయాలనేసి నా దగ్గరే చెప్పుకుంటూ చేస్తాడనమాట. ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బిర్యానీ చేయడానికి టైం ఉంది అనేసి ఇంకా మేమైతే కేక్ తీసుకొచ్చాము చెల్లి వాళ్ళ కోసము. ఇంకా ఇద్దరు పిల్లలు పాకెట్ మనీతో కేక్ తీసుకొచ్చారనమాట పిన్ని బాబాయ్ కోసము. ఇంకా వాటిని ఇక్కడ వీళ్ళిద్దరు అయితే ప్యాకింగ్ని ఇంకా అన్బాక్స్ చేస్తున్నారనమాట. ఇంకా చెల్లి వాళ్ళు కనిపించడం వీడియోలో వాళ్ళకి ఇష్టం లేదు. వాళ్ళకి ఇష్టం ఉన్నప్పుడు మీతో కంపల్సరీ నేనైతే పరిచయం చేస్తాను మన ఫ్యామిలీ మెంబర్స్కి. అందుకనేసి నేను ఇలా. ఇక పిల్లలిద్దరూ ఒక చిన్న గిఫ్ట్ అయితే చేశారనమాట, ఇంకా పిన్ని బాబాయిల కోసం అంట. ఇంకా వాళ్ళకి ఏదో తోచినంతలో ఇంకా డైరీ మిల్క్ ఒకటి తీసుకొచ్చారు 40 రూపీస్ది. ఇంకా ఏదో ఒక గ్రీటింగ్ లాగా రాశారనమాట. ఇంకా ఒక ఫోటో మా ఇంట్లో ఎంగేజ్మెంట్ ఉంది చెల్లి వాళ్ళది. ఆ ఫోటోని మా వాడైతే DIY చేశాడు ఇలా. ఇంకా నేను మీకు లాస్ట్లో చూపిస్తాను, ఇక్కడైతే మీకు కనిపించడం లేదు కదా మరి. ఇంకైతే ఈ ఫోటో చూసి మా చెల్లి అయితే మా మమ్మీ డాడీకి వీడియో కాల్ చేసి మరీ చూపించింది. ఇంకా ఇక్కడైతే ఇంకా డైరీ మిల్క్ ఇంకా మనకి ఇలా గ్రీటింగ్ అనేది ఇకైతే ఇచ్చేసిన తర్వాత గిఫ్ట్. ఇంకా నేనైతే ఇంకా బిర్యానీ చేయడం కోసం వచ్చానమాట.
దమ్ బిర్యానీ చేస్తున్నాను కాబట్టి ఫస్ట్గా ఇంకా నేనైతే రైస్ అనేది ఉడకబెట్టుకుంటున్నాను. మా వాడైతే వంట చేసినంతసేపు వంట రూమ్లోనే ఉన్నాడు. అసలు వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారు అన్నట్టుగా చూస్తూనే ఉన్నాడు అనమాట. ఇంకా మటన్ కూడా ఉడకబెట్టేసి పక్కకైతే తీసుకున్నాను. ఇంకా చికెన్ అయితే డైరెక్ట్గా వేసుకోవచ్చు కానీ మటన్ వేయలేం కదా, ఉడకదు. ఇంకైతే నేను మంచిగా దమ్ బిర్యానీ అయితే చేసేసాను. ఇంకా అప్పటికే 1 గంట అయిపోతుంది. ఫుల్ ఆకలి మీద ఉన్నారు అందరూ. ఇంకా చూసారంటే భలే వచ్చిందనమాట. ఫస్ట్ టైం చేసినా కూడా భలే యమ్మీగా కుదిరింది. కాస్త ఉప్పు తక్కువైంది కానీ టేస్ట్ వైజ్గా అయితే భలే వచ్చింది. ఫస్ట్ టైం చేశాను, మీరు నమ్ముతారో లేదో మరి. ఇంకైతే మేమందరం ఆకలి మీద ఉన్నాము. ఇంకా రైతా కూడా చేసేసి అందరికీ తీసుకుని వెళ్తున్నాను అనమాట వడ్డించడం కోసము. ఇంకా అన్నము అవన్నీ కూడా తీసుకొని వెళ్ళి మా చెల్లి అయితే పెడుతూ ఉంది. ఇంకా మీరు చూసారంటే అస్సలు ముక్క కానీ ఇంకా మనకి అన్నం కానీ అస్సలు విరగకుండా పర్ఫెక్ట్గా ఉడికింది. ఇంకా మనకి వచ్చినంతలో చేసి పెడితే ఎవరికైనా తిని బాగుంది అని చెప్తే దానికి మించినంత హ్యాపీ ఏది ఉండదు కదా. నాకు ఎందుకో తెలియదు, వంటలు చేయడం అంటే భలే ఇష్టం అనమాట. ఇంకా ఎలా వచ్చినా నేనైతే హ్యాపీగానే ఫీల్ అవుతాను. ఫస్ట్ టైం చేశాను కదా మరి. ఇంకైతే ఇంకా మా డిన్నర్ చూసేయండి, సారీ లంచ్. ఇంకైతే దొమ్మ చేశాను. ఇంకా అప్పటికే సగం అయిపోయింది అనమాట. ఇంకైతే చికెన్ కర్రీ, ఇంకా మటను, ఇంకా రైతా చేసాము. ఇవన్నీ ఉన్న తర్వాత మనకి థమ్స్అప్ లేకపోతే ఎలా, ఇంకా చెల్లి వాళ్ళు థమ్స్అప్ కూడా తెచ్చినారనమాట. అది ఫ్రిడ్జ్లో ఉంది, ఇక్కడ ముందర అయితే తీసి పెట్టలేదు. ఇంకా తిన్న తర్వాత మేమందరం పడుకున్నాము. అప్పటికే వీడు వైటుగాను మా వాడైతే అస్సలు నిద్రపోలేదు. ఇంకా బయటకు వచ్చేసి మంచం పైన వీళ్ళ ఆటలు చూడండి, ఎండలో కూడా ఇద్దరు ఆడుకుంటూనే ఉన్నారనమాట. ఫుల్గా అలసిపోయాడు మా వైట్ గాడు కూడా మా వాడితో ఆడి. కాసేపు నిద్రపోయి లేచిన తర్వాత ఇంకా మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా చెల్లి అయితే టీ పెడుతుందనమాట. ఇంకా మా వారు కూడా రెడీ అయిపోయారు, పిల్లలు కూడా రెడీ చేసేసాను. పిల్లలు బయట ఆడుకుంటున్నారు. ఇంకా చెల్లి అయితే టీ పెట్టుకొని వచ్చేసింది. ఒక స్ట్రాంగ్గా టీ అయితే తాగేసాము. ఇంకా అప్పటికే సాయంత్రం అయిపోయింది అనమాట. ఎండకి ఇంకా ఎందుకులే సాయంత్రంగా బయలుదేరదాము అన్నట్టుగా అయితే బయలుదేరుతున్నాము. ఇంకా మేము వచ్చేటప్పుడు అయితే మా వైట్ గాడు అస్సలు వదలలేదన్నమాట. అప్పటికి కూడా ఎండ అనేది తగ్గనే లేదు. ఇంకైతే మేము బయలుదేరిపోతున్నాము. చూసారా మా వైట్ గాడిని ఇంకా లోపలికి వేసేసామన్నమాట. ఇంకా మా వైట్ గారికి కూడా బాయ్ చెప్పేసి ఇంకా మేమైతే బయలుదేరిపోతున్నాము. ఇంకా మా చెల్లి నా కోసం చింతపండు తీసి పెట్టింది. అలాగే వచ్చాను కదా, ఇంకా చింతపండు అవన్నీ తీసుకొని అయితే వెళ్తున్నాను. ఇంకా చెల్లి అయితే ఇలా నాటుకునింది అనమాట చెట్లని. ఇలా సందులో తనకున్నంత ప్లేస్లో తనైతే నాటుకునింది చెట్లు. ఇంకా చెల్లి వాళ్ళు విలేజ్లో ఉంటారు కాబట్టి ఇక్కడ చెట్లు అనేది భలే పెంచుకుంటారు, పూల మొక్కలు కానీ పండ్ల మొక్కలు కానీ. కానీ ఒకటే ప్రాబ్లము, అక్కడ కోతులు ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
ఇంకా నేను ముందు వీడియోలో చెప్పినట్టు మా చెల్లి వాళ్ళ ఊరు ఒక కొండ మధ్యలో ఉంటుందని చెప్పాను కదా. ఇంకా ఇక్కడ ఎండాకాలం వచ్చిందంటే అస్సలు కొండలేమన్నమాట. ఎండ అయితే విపరీతంగా ఉంటుంది. కొండలు ఇంకా దగ్గరగా ఉంటాయి కదా వీళ్ళకి, అందుకోనేమో. ఇంకా కొండపైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ఉంది. ఇంకా నేను వెళ్ళినప్పుడు మిమ్మల్ని కూడా మీకు కూడా చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకైతే మేము బయలుదేరిపోయాము చెల్లి వాళ్ళ ఇంటి నుంచి. ఇంకా మా ఇంటికి అయితే 25 కిలోమీటర్లు ఉంటుందన్నమాట. ఊర్లో ఇంకా స్కూల్ ఉంటే ఒక బెనిఫిట్ ఏంటంటే మనం అలా వెళ్ళి ఇంటికి ఇలా వచ్చేయచ్చు కదా, భలే అనిపిస్తుంది ఊర్లో స్కూల్ ఉంటే. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి కానీ స్థలాలు, ఇంకా మామిడి చెట్లు కానీ అరటి చెట్లు, అదంతా తోపే అన్నమాట. అప్పుడప్పుడే పిందులు కూడా ఉన్నాయి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.